మార్చి పద్నాలుగున జనసేన పార్టీ ఆవిర్భావ సభను పిఠాపురంలో జరుపుతున్నామని జనసేన జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలంతా ఈ సభకు వచ్చి జయప్రదం చేయాలని కోరుతున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మూడు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్లతో మంచి బడ్జెట్ ప్రకటించారని తెలిపారు. గతం వదిలిపెట్టి ప్రజల కోసం పనిచేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు ఇచ్చారని అన్నారు. ఫైబర్ నెట్ లో జరిగిన కుంభకోణాలు బయటపడుతున్నాయని చెప్పారు. గత ప్రభుత్వం ఫైబర్ నెట్ లో దాదాపు పదమూడు వందల మందిని నియమించి నెలకు రెండు కోట్లు దోచిపెట్టారని చెప్పారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పవన్ కళ్యాణ్ ఫైబర్ నెట్ ఉద్యోగుల ప్రవర్తన మార్చుకోవాలని హెచ్చరించారు. అయినా వారి తీరు మార్చకుండా పదిహేను వందల కోట్ల అప్పులు చూపించారని అన్నారు. మీరు చేసే పనులతో కూటమి ప్రభుత్వానికి మాసిపూస్తున్నారని అన్నారు. అధికారులంతా ప్రభుత్వంలో భాగస్వాములయ్యి రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని కోరారు.
అంటే ఒక ఫైబర్ నెట్టే కాదు, వాళ్ళు చూసాం ఈ స్కూల్లో పిల్లలకి ఈ చిక్కీలు ఏవి పెడతారంటే వీళ్ళకి మధ్యాహ్నం భోజన పథకం కింద పెట్టే దాంట్లో దాంట్లో కూడా అర్హత లేని కంపెనీ గత ప్రభుత్వంలో గత ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి బంధువుల వర్గానికి అందరూ కూడా దాదాపు ఒక నలభై కోట్ల కాంట్రాక్టు అర్హత లేనటువంటి వారు. అర్హత ఉంటే మేము ఆ పార్టీని ఈ పార్టీని చెప్పదలసిన అవసరం లేదు మాకు. అర్హత లేని గతంలో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి మీరు కూర్చోబెడతారంటే అదే చెప్పింది పవన్ కళ్యాణ్ గారు, అధికారులందరూ గత వారసత్వాన్ని గత వాసనని వదిలిపెట్టండి అని మళ్ళా కూడా పవన్ కళ్యాణ్ గారితో చెప్పించుకునేదాకా తెచ్చుకోకుండా ఉండాలని చెప్పేసి ఇవాళ కూటమి తరఫున మేము ఇవాళ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసాం. ఈ రాష్ట్రంలో ఒక మంచి కోసం కూటమి ప్రభుత్వం ఏర్పడింది తప్పితే స్వార్థం కోసం ఏర్పడింది కాదు. ఇక్కడ ప్రజలకు మంచి చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వంలో భాగస్వాములే కనుక మీరందరూ కూడా ఉన్నటువంటి ప్రభుత్వానికి బాసటగా ఉండి మంచిలో మీరు కూడా భాగస్వాములు వాళ్ళు తప్పితే గతంలో చెడులో మేము భాగస్వాములయ్యాం, మేము చెడుకోనే ఉంటాము అని మీరు కనుక అనుకుంటే ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదు. ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా మరీ మరీ హెచ్చరిస్తున్నాం కుటుంబ తరపు నుంచి. మీ వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తే ఖచ్చితంగా దానికి మూల్యం మీరే చెల్లించుకోవాలి. మీకు ఒక అవకాశం ఇద్దామనే పవన్ కళ్యాణ్ గారు మారండి అని చెప్పిన మాట కూడా, కానీ ఈ రోజుకు కూడా అవే తప్పులు జరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా మీ బాధ్యత, ప్రజలకి తెలుపు తెలుసున్న బాధ్యత మీ మీద ఉంది. ఫైబర్ నెట్లా జరుగుతున్నది కానీ ఇలాంటి కొన్ని కొన్ని కాంట్రాక్టులు పిల్లలకి ఇచ్చేటటువంటి ఫుడ్ కానీ కొన్ని కాంట్రాక్టులు మీరు ఇంకా కూడా అర్హత లేని వాళ్ళని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి కనుక మీరు వాళ్ళని అందరం ఎక్కించాలని దొడ్డిదారిని మీరు కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఇబ్బందులు పాలవుతారు మీరందరూ కూడా. ఇప్పటికైనా మీరు మారి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రజల కోసం పని చేయండి అని చెప్పేసి జనసేన పార్టీ తరపు నుంచి మీ అందరికీ చెప్తున్నాం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఎప్పుడు జవాబుదారితనంగా ఉండాలి అనేదే పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం.
ఆ లక్ష్యంతోనే ఇవాళ కూటమిలో ముందుకెళ్తున్నాం తప్పితే ఎవరికో ఒకరికి వంత బాడటం కోసమో ఒకరికి లబ్ధి చేకూర్చడం కోసమో జనసేన పార్టీ ఎప్పుడు ఉండదు. రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోండి. ప్రభుత్వంలో వేసిన తప్పు జరిగినా కానీ ఖచ్చితంగా జనసేన పార్టీ ముందుకోసం ఏదైతే ప్రశ్నిస్తామని చెప్పామో మేము భాగస్వామి అయినప్పటికీ కూడా అవన్నీ కూడా ప్రజలకు చెడు జరిగితే ఖచ్చితంగా దాన్ని వెలికి తీసి సరిచేసే బాధ్యత జనసేన పార్టీ తీసుకుంటుందని చెప్పేసి మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇప్పటికైనా చెప్తున్నాం, ఉద్యోగస్తులారా మీరు మారండి, ప్రజల కోసం పనిచేయండి, రాజకీయ పార్టీలతో మీకు సంబంధం లేదు, మీరు పర్మనెంట్ ఉద్యోగస్తులు. అరవై రెండు సంవత్సరాల దాకా మీరు పని చేయాలి. అరవై రెండు సంవత్సరాల దాకా మీకు రిటైర్మెంట్ పెంచింది కూడా మీరు ఏదో పని చేస్తారనే సీనియారిటీతో అది ఒకసారి తెలుసుకుని ప్రవర్తించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా విన్నవించుకుంటూ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మళ్ళా చెప్తున్నాం, జనసేన పార్టీ ప్రజల కోసం, జనసేన పార్టీ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, జనసేన పార్టీ యొక్క నాయకుడు యొక్క పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం ఈ రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలనే, ఖచ్చితంగా మంచి చేస్తాం, చెడుని ఖచ్చితంగా పారదోలుతామని చెప్పేసి మరొకసారి మీ అందరూ చెప్తూ జై హింద్, జై జనసేన.